ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్దెనిమిది మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు మీరు అలసిపోయినట్లు భావిస్తే పిల్లలతో కాలం గడపండి. వారి వెచ్చని కౌగిలి మరియు వారిని హత్తుకోవడం లేదా వారి అమాయకపు చిరునవ్వు మీ విచారాల నుండి ఉద్ధరిస్తాయి. ఎవరైతే అనవసరంగా ఖర్చులు చేస్తున్నారో వారు వారి ఖర్చుల్ని నియంత్రించుకొని ఈ రోజు నుండి పొదుపుని ప్రారంభించాలి. అలాగే కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉంటాయి. ఈ రోజు రొమాంటిక్ భావనలు ఇచ్చిపుచ్చుకోబడతాయి. ముఖ్యంగా ఈ రోజు స్వల్పకాలిక కార్యక్రమాల్ని చేయడానికి మీ పేరును నమోదు చేయండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నెరవేర్చుకోవడానికి సహాయకరమవుతుంది. ఇంకా ఈ రోజు మీకు అత్యంత ఇష్టమైన సమాజ సేవకు ఇవాళ మీ దగ్గర సమయం ఉంది. అవి ఎలా జరుగుతున్నాయో ఫాలో అప్ కి కూడా వీలవుతుంది. ఆ పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజుల్ని మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈ రోజు మీరు తిరిగి పొందబోతున్నారు. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అపరుద్ధరక హనుమ స్తోత్రాన్ని పారాయణం చేయడం, అలాగే దగ్గరలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో సింధూరంతో అర్చనలు చేయించడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.